My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
వారము కోరింది దండివారము దండివారన్నారు నిండొక్క పొద్దుల్లా నిన్నేలుకుంటున్నావు అయ్యా. కళ్యాణము శివ కళ్యాణమే, అరగొట్ట ఏళ్ళ కళ్యాణం, ఆరుగొట్ట ఏళ్ళ కళ్యాణము, మంగళింగాలకు సమానం. పుట్టల Mallanna పట్నాలు అయితే ఆదివారం నాడు ప్రొద్దున గంగా స్నానం చేయించాలి.
వెనకాల నుంచి వచ్చిర్రు.
సోమవారం నాడు లగ్గం, మంగళవారం నాడు జోగు ఉంటుంది, బుధవారం నాడు నాగవెల్లి.
My voice ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మీకు మల్లన్న దేవుని పట్నాలకు ముందు గంగ స్నానాలు చేయించే గంగ స్నానాల పూజను చూపించనున్నాం. ఎందుకు చేస్తారో అది ఆ విధిని కూడా చూపించనున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ గంగ స్నానాల పూజ తెలంగాణ జగిత్యాల జిల్లాలోని ధర్మపురి మండలంలోని రాజారం నదిలో గోదా గంగ నదిలో జరుగుతుంది. మనం చూస్తున్నాం, ఇసుకలో దేవుళ్ళను పెట్టి స్నానాలు చేయించి ప్రత్యేక పూజలు చేసి వీరు ఇంటికి తీసుకెళ్తారు.
ఎలకోటి ఎలకోటి రామా
దండం పెట్టుకోర్రి.
పొద్దులో ఉన్నవా, మధ్యకులో ఉన్నవా, మరి కొండ వచ్చాను ఎక్కడున్నావు పర్వతాల వల్లన్నా. పుట్టింది బుధారము, కోరింది దండివారము, దండివారన్నారు నిండొక్క పొద్దుల్లా నిన్నేలుకుంటున్నావు అయ్యా. మేలుకో మేలుకో బంగారు గుల్లల్లా పై మేలుకో పరమాత్మ. కంట్ల కాని పాప బొట్లే చింతామని భోగంబు రూపమయ్యా. ఎక్కడునో పరమాత్మ లేదు ఏమనగా నీ ఎత్తును భగవంతా. గంగలేని చెట్టు బంగారు తొట్టే బంగారు తొట్టెల్లా డోలు డోలు పోతున్నావయ్యా. మేలుకో మేలుకో బంగారు గుల్లల్లా పై మేలుకో దేవా. గంగల తానాలు, గట్టందు పూజలు, కోనట్ల తానాలు, కొండ విన పూజలు, వాగుల తానాలు, మన వల్ల పూజలు అవుతున్నాయి Mallanna. పూజలకు వాళ్ళయ్య భూవంతు మేలుకో, గద్దెలకు వాళ్ళయ్య గవ్వంతు మేలుకో భగవంతా.
కొమరవెల్లి గుల్లల్లా కోడలాట కాని ఐలోని గుల్లల్లా ఆనందపరుడు వదలా గుల్లల్లా ఒయ్యారి కాని వయ్యా. ఎక్కడ చూసినా దుఃఖావతారమైన కనబడుతున్నావు మల్లయ్యా. కళ్యాణం శివ కళ్యాణమే, అరగొట్ట ఎల్ల కళ్యాణం, ఆరుగొట్ట ఎల్ల కళ్యాణము, మంగళింగాలకు సమానం, పుట్టల భూపతి కళ్యాణమే, భూలోక నమ్మకు సమానము, బాలుడే Mallanna కళ్యాణము, భవనేకి తమ్మ సమానము, సురుడ చంద్రుడ కళ్యాణమే, దుఃఖలానమకు సమానము. అత్యంత నెయ్యవట్టిని మల్లయ్యని కోత్రంబాలు వెయ్యవట్టిని, ఆరు కొట్ట వయ్యలంతా వాచార మంతులంతా దేవాన దేవులంతా దేవకాయ మూర్తులంతా విష్ణు భార్య దేవి బ్రహ్మ భార్య సరస్వతి రాముల భార్య సీతాదేవి దేవాన దేవులంతా దేవకాయము మల్లయ్య పెళ్లిలో నాకే తమ్మని నా అత్యంతాలయ్యబట్టిరి మల్లయ్య నీకు ద్రవ్యాలు వయ్యబట్టిరి. కొబ్బరికాయ కొట్టుది. అమ్మ నీకు ఇదిగ మంగళం, శ్రీశైలవాస దేవి నీకు ఇదిగ మంగళం.
ఇప్పుడు మనం చూసాం మల్లన్న దేవుణ్ణి ఎలా కొలిసారో, ఎందుకు కొలిసారన్నది, ఇప్పుడు ఏం చేశారన్నది మనం అడిగి తెలుసుకుందాం.
వెళ్చాల
ఏ ఏం చేసిర్రు ఇప్పుడే?
కోరెల్లి మల్ల ఈ కోరెల్లి Mallanna పట్నాలు అయితే
ఇప్పుడు వెళ్చాల ఒగ్గోళ్ళు వెళ్చాల నుంచి వచ్చిర్రు.
ఆ,
ఆదివారం నాడు ప్రొద్దున గంగా స్నానం చేయించాలి, సోమవారం నాడు లగ్గం, మంగళవారం నాడు జోగు ఉంటుంది, బుధవారం నాడు నాగవెల్లి.
ఆ, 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 ఆ.
ఇవన్నిటికి ముందు దేవుణ్ణి ముందు గంగా స్నానం
గంగ స్నానం చేయాలి.
ప్రతిమలు గంగ.
చేసి గంగ లోపల దేవుని మహిళలు తీసి దేవుని పట్నం వేసి చిన్న పట్నం వేసి ఇక్కడ పూజ చేయాలి.
ఆహా. అచ్చా, చిన్న పట్నం వేసి పూజ చేస్తారు.
వీడికి
Mallanna పట్నాలకు ముందు చేసే పూజ.
పూజ ఇది పోయినాక మైల తీసి పట్నం వేసినాం,
ఆ? గోదావరిలో మహిళ తీసే పూజ అంటారు అది. ఆ.
స్నానం చేపించి
గంగ స్నానం చేయించి
గంగా స్నానం చేసి.
ఇప్పుడు ఆ దేవుని ప్రతిమలు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుని మళ్ళీ పట్నం
ఆ.
అట్లా పుట్ట బంగారం తీసుకొచ్చి
వేస్తారు అక్కడ.
ఇప్పుడు మీరు వేపిత్తురా ఇంట్లో?
ఇగో
ఆ, మేము మేము మేము
మేము
ఆహా.
ముగ్గురం
దేవుని ప- ఇప్పుడు ఇవి తీసుకుపోయి ఇంట్లో పెడతారు.
ఇంట్లో ఇంట్లో మన
ఇంట్లో సాయంత్రం పుట్ట బంగారం తీసుకొచ్చి మైల పూలు తీసి
ఆ. ఆహా.
ఇంట్లో దేవుని గుళ్ళ గుడి లాగానే మా ఇంట్లో.
వాళ్ళకి.
సుంకు పట్టి మళ్ళా సోమవారం నాడు లగ్గం పట్నం దేవుని కళ్యాణం చేస్తాం ఇంటి లోపల.
Very good. Okay ఓకే. Mallanna దేవుని పట్నాలకు ముందు చేయించే గంగ స్నానాల పూజ, మహిళ పూజ వారు చెప్పింది మనం విన్నాం, నచ్చిందని భావిస్తున్నాం. మేము ప్రయత్నం చేశాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.